Hello guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజైతే కార్తీక పౌర్ణమి లక్కీ పేరు మీదనైతే మేము పూజ అన్నదానం అయితే మా ఊరి గుడిలో ఎల్లమ్మ దేవి టెంపుల్లో అయితే చేపిస్తున్నాము. ఇంకైతే మేమైతే టెంపుల్కి లేట్గా వెళ్ళాము, ఎందుకంటే లక్కీ నిద్రపోయింది. అందుకే తను లేచిన తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళాము. ఆలోపు అయితే మా నాన్న అయితే టెంపుల్లో డెకరేట్ చేపించేశారు. డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా మన లక్కీ డ్రెస్లో అయితే క్యూట్ ఉంది కదా, కమెంట్ చేసేయండి. ఇంకా అయితే డెకరేషన్ ఎలా ఉంది అని చూపిస్తాను, చూసేయండి. అలానే వాద్యగాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా పూజ పూజ చేసినప్పుడు వాద్యం వాయించాలి కదా, మరి ఎలా ఉంది డెకరేషన్? మా నాన్న అయితే చాలా బాగా చేశారు కదా, నాకైతే బాగా నచ్చింది. ఇంకైతే ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి నూట ఒకటి దీపాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము గుళ్ళో పెట్టడానికి. చాలా మంచి రోజు కాబట్టి అందుకే ఆ రోజు పాప పేరు మీద అన్నదానం చేస్తున్నాము. ఇంకైతే ఫుడ్ అయితే ప్రిపేర్ అవుతుంది. వెజిటేబుల్ రైస్ అండ్ బెల్లం రైస్ అయితే చేపించాము. ఇంకా టెంపుల్ అయితే నేను అప్పుడే వెళ్ళా కాబట్టి చూస్తున్నా ఎలా డెకరేట్ చేశారా అని. చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే వాళ్ళు వాద్యం వాయిస్తున్నారు. మేబీ అది పెడితే వైలెంట్ వల్ల కాపీరైట్ వస్తుంది, అందుకే సౌండ్స్ ఏం పెట్టడం లేదు. ఇంకా అయితే ఫ్లవర్స్ కూడా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. బంతిపూలు మాత్రమే ఫిఫ్టీ కేజీస్ అయితే తెప్పించాము. ఇంకా మిగతావన్నీ కూడా four thousand or five thousand పడింది పెద్ద పూలకైతే. ఇంకా ప్రిపరేషన్ అవుతుంది, జనాలందరూ వచ్చేస్తున్నారు. ఇంకా పూజకి సిద్ధమే అన్నప్పుడు అయితే ఒక విషయం జరిగింది, అదేంటో వీడియో చూస్తూ ఉండండి, చెప్పేశాను. తర్వాత అయితే ఇంకా అమ్మవారికి కావాల్సినవన్నీ కూడా మేము పూజారి వచ్చే లోపల అన్నీ రెడీ చేస్తూ ఉన్నాము. ఇంకా అయితే నేను పాపని మా అమ్మమ్మ దగ్గర అయితే ఇచ్చేసి నేను కూడా హెల్ప్ చేయడం స్టార్ట్ చేశాను. పనుకున్న పని పిన్నె పూర్తిగా అవ్వాలంటే అందరూ హెల్ప్ చేసుకోవాలి కదా మరి. ఇంకైతే పూజకైతే అందరూ జనాలు కూడా ఊర్లో ఉన్న వాళ్ళైతే వచ్చేస్తున్నారు. ఇంకా ప్రిపరేషన్ కూడా ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయింది. పూజకు అన్నీ సిద్ధం. ఇంకా లక్కీతో మా అమ్మ మా అత్త అయితే అలా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా పూజకు అన్నీ అయితే సిద్ధం చేసాం, కానీ పూజారి అయితే రాలేదు. వస్తామని చెప్పి టైం చెప్పి రాలేకపోవడానికి కారణం ఏమిటి అని కాల్ చేశాము. కాల్ లిఫ్ట్ చేయలేదు. టైం అవుతే అవుతుంది పూజకి. ఇంకైతే మా నాన్న అయితే ఎక్కడున్నారా ఏంటా అని అయితే వెళ్ళి ఒక నాలుగైదు ఊర్లు చూశారు, ఎక్కడ లేదంట. ఇంకా సరే అనేసి ఆ టైంకే ఎల్లమ్మ దేవి పంపినట్టు. అది కాకుండా ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి పంతులు ఎవ్వరూ దొరకలేదు పూజ చేయడానికి. వస్తానన్న పూజారి అయితే ట్రబుల్ ఇచ్చారు, తనైతే రాలేదు, ఫోన్లు ఇచ్చే చేయలేదు, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కూడా లేదు. అందుకని మా నాన్న ఊర్లన్నీ తిరిగి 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 లాస్ట్కి అయితే ఇంకొక పూజారిని మాట్లాడేసి వచ్చారు. తనైతే వస్తానని చెప్పారంట. అప్పటికే వర్షం బాగా దిగేసింది. ఇంకా వర్షం వస్తుందేమో అని అందరూ టెన్షన్ పడుతూ ఉన్నాము. మబ్బులైతే బాగా వచ్చేసాయి. ఇంకా పిల్లలు పెద్దలంతా కూర్చో ఉన్నాడు, పంతులు రాలేదని. ఇంకా వన్ నాట్ వన్ దీపాలు అయితే తెచ్చాము, కార్తీక దీపావళి కదా అని. ఇంకా దానిలో డెకరేట్ చేస్తూ ఉన్నాము. మా అమ్మ మా నాన్న అయితే ఇక్కడ నూట ఒకటి దీపాలు అయితే పెడుతూ ఉన్నారు.
కార్తీక దీపావళి రోజు మంచి జరగాలని ఇంకా అందరూ పూజకైతే సిద్ధమైపోయారు. పూజ అయితే అవుతుంది. పూజారి కూడా వచ్చేసారు. లాస్ట్కి అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశారు. అమ్మవారు ఆ రోజు ఎవరి దగ్గర పూజ చేయించుకోవాలని ఉంటే వాళ్ళ దగ్గర జరుగుతుంది, అంతే కదా మరి. ఇంకా అయితే కార్తీక దీపావళి కాబట్టి దీపాలు అందరూ పెడుతున్నారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే మా బావ అయితే కూడా దీపాలు నా తరపున అంటిస్తున్నారు. నేను పాపను ఎత్తుకోవడం వల్ల తను ఏడుస్తుంది అని అయితే తనైతే దీపాలు పెడుతున్నారు. మా ఇద్దరిలో ఎవరు అంటించినా ఒకటే కదా మరి. ఇంకైతే మా ప్రిపరేషన్ బాగా ఇలా అవుతుంది. పూజ కూడా చాలా బాగా అయింది. లేట్ అయినా కూడా కొంచెం టెన్షన్ అయింది. తరువాత అయితే ఫుడ్ అయితే పిల్లలకి పెద్దలకి అందరికీ పెట్టేశాము. అందరికీ కడుపు నింప అయితే భోజనం పెట్టాము. చాలా హ్యాపీ అనిపించింది. మనకున్న దానిలో మనం సాయం చేయాలి తప్ప కీడు చేయకూడదు. ఇలా అందరూ పిల్లలు తింటుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ పూజ పూజ అంతా మా బావ మా నాన్న అయితే నేను అడిగానని చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజైతే పూజ లేట్ అవుతుందేమో జరగదేమో అనుకున్నాము, కానీ ఆ అమ్మవారే తన కార్తీక దీపావళి రోజునే పంతులు రాకపోవడం ఏంటి, అసలు మళ్ళీ వన్ అవర్ తర్వాత రావడం ఏంటి, అమ్మవారే తన పూజను తను జరిపించుకున్నట్టుంది కదా. అవును, మా తల్లి ఎల్లమ్మదేవి తల్లి ఎలా ఉంది కమెంట్ చేసేయండి. ఇంకైతే ఈవినింగ్ వరకు జనాలు వస్తూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళు పూజ చేసుకుని అయితే ఫుడ్ అయితే తినేసి వాళ్ళ ఇళ్ళకు వాళ్ళు వెళ్ళారు. మేము ఈవినింగ్ వరకు ఉండి మళ్ళీ అయితే వన్ నాట్ వన్ దీపాలు మళ్ళీ ఇంకోసారి వెలిగించి అయితే ఇంటికి వచ్చేసాం. నాకైతే అందరూ తింటున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లక్కీతో అయితే నేను దీపాలు కొన్ని అయితే పెడదాం అనుకున్నా, కానీ అది కదా మన లక్కీ ఎక్కడ పెట్టనిస్తుంది, అందుకే ఒక ఫోటో అయినా దిగుదాం అనుకున్నా. Thank you for watching. Please subscribe చేసుకోండి.